ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మనకి ఈరోజు ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారంటే, అయ్యప్ప స్వామి నీకు పిలుపు ఇచ్చాడు బిడ్డ, కానీ ఈ మూడు సంకేతాలు గుర్తుపట్టాలి. ఇంతకీ అయ్యప్ప స్వామి నీకు ఎందుకు పిలుపు ఇచ్చాడు? ఆ మూడు సంకేతాలేంటో బాబా మాటల్లో తెలుసుకుంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబా గారికి తెలియజేయండి. అలాగే మీలో ఎంతమంది అయ్యప్ప స్వామి పిలుపుకి సిద్ధంగా ఉన్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా మీలో ఎంతమంది అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి మ్యాచెస్ అనేది చూస్తున్నారండి, కానీ సెట్ కావటం లేదు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారండి, చాలా ఆందోళన కూడా చెందారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఎందుకు సెట్ కావటం లేదని. అప్పుడే వారు వారి సమస్యని పరిష్కరించుకోవడానికి శ్రీనివాసరాజు గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు ఆ అమ్మాయి జాతకంలో దోషాలున్నాయని చెప్పేసి దోష నివారణ పరిహారాలు చెప్పారు. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి పెళ్ళి అనేది సెట్ అయిందండి. మన జాతకంలో కూడా దోషాలు ఉంటే మనం ఎంత ట్రై చేసినా కూడా మన సమస్యలు అనేవి సాల్వ్ కావండి. కాబట్టి మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి, దోషాలుంటే నివారించుకోండి. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే చిటికలో పరిష్కరించబడుతుంది. శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Contact number nine six one eight five one six double one four. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ మనసు కొద్ది రోజులుగా అలజడిగా ఉందా? ఏదో పిలుపు, ఏదో ఆకర్షణ, ఏదో ప్రశాంతత నీ హృదయంలో మొదలైందా? ఆ శాంతి ఎవరిది అనుకుంటున్నావు బిడ్డ? అది అయ్యప్ప స్వామి పిలుపు.
అయ్యప్ప పిలుపు అనేది ప్రతి భక్తుడికి జీవితంలో ఒకసారి తప్పక వస్తుంది. కానీ ఆ పిలుపు సాధారణమైనది కాదు బిడ్డ, అది దైవ శబ్దం. ఆ శబ్దం విన్న మనసు మారిపోతుంది. ఆ మార్పు జీవితాన్నే మార్చేస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. మొదటి సంకేతం కలలో అయ్యప్ప స్వామి రూపం. బిడ్డ, మొదటి సంకేతం నీ కలలో వస్తుంది. నువ్వు రాత్రి నిద్రలో ఉంటే అకస్మాత్తుగా ఒక కొండ, ఒక దీపం లేదా పాదుకలు కనిపిస్తాయి. అవి సాధారణ కలలు కావు. అవి అయ్యప్ప స్వామి నీ ఆత్మను తాకిన సూచనలు. ఒకసారి శబరిమల భక్తుడు గోపాలం అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎన్నాళ్ళగానో యాత్ర చేయాలని కోరుకున్నాడు. కానీ ఏదో కారణం వల్ల చేయలేకపోయాడు. ఒక రాత్రి అతనికి కల వచ్చింది. ఒక కొండ మీద మకర జ్యోతిలాగా వెలుగు కనిపించింది. ఒక గంభీరమైన స్వరం, వచ్చేయి బిడ్డ, నీ సమయం వచ్చింది అని వినిపించింది. అతను ఉదయం లేచాక వెంటనే గుండె వేగంగా కొట్టుకుంది. saibaba ఆలయానికి వెళ్ళి నమస్కరించాడు. అక్కడ ఒక పసివాడి నోటి ద్వారా విన్నాడు, స్వామియే శరణమయ్యప్ప. అతని కళ్ళలో నీరు నిండిపోయింది. అది మొదటి సంకేతం, కల రూపంలో అయ్యప్ప పిలిచాడు అని. saibaba ఆ పిలుపుని ధృవీకరించారు. బిడ్డ, నీ కలలో కనిపించే స్వామి నీ ఊహ కాదు, అది నేను చూపించే దైవ దర్శనం. నువ్వు సిద్ధమవుతున్నావు, నీ ఆత్మ శుద్ధి చెందుతుంది. అందుకే అయ్యప్ప పిలుపు నీకు వినిపించింది అని అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. రెండవ సంకేతం, నీ జీవితంలో ఆచనక మార్పులు. బిడ్డ, రెండవ సంకేతం బయట ప్రపంచంలో కనిపిస్తుంది. ఇది ఇలా ఉంటుంది. ఏదో ఒకరోజు నువ్వు అనుకోకుండా అయ్యప్ప భక్తులని కలుస్తావు. అయితే వాళ్ళు నీ జీవితంలో కొత్త వెలుగు తీసుకుని వస్తారు. నీ చుట్టూ అయ్యప్ప భజనలు వినిపిస్తాయి. టీవీలో, సోషల్ మీడియాలో అకస్మాత్తుగా అయ్యప్ప పాటలు వినిపిస్తాయి. లేదా ఎవరో నీకు అయ్యప్ప యాత్రకు వెళ్దాం అని చెప్తారు. బిడ్డ, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ పిలుపు. రెండవ దశ. ఈ దశలో saibaba నీకు గుర్తు చేస్తున్నాడు, నీ సమయం వచ్చిందమ్మా, నీ పాపాలు క్షమించబడ్డానికి మార్గం సిద్ధమైంది అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. ఒకసారి రమణి అనే భక్తురాలు ఉంది. ఆమె ఎప్పుడూ యాత్ర గురించి ఆలోచించలేదు. కానీ ఒకరోజు తన చిన్న కొడుకు పుస్తకం చదువుతుండగా పుస్తకంలో saibaba ఫోటో వెనుక స్వామియే శరణమయ్యప్ప అని రాసి ఉంది. ఆమె ఆశ్చర్యపోయింది. మరుసటి రోజు మళ్ళీ అదే పదాలు ఒక స్టిక్కర్పై కనిపించాయి. ఆమె హృదయం కంపించింది. మూడో రోజు కలలో saibaba రూపంలో ఒక వృద్ధుడు వచ్చి ఇలా అన్నాడు, వ్రతం మొదలుపెట్టు అమ్మా, అయ్యప్ప నీ దుఃఖాలన్నీ తీసుకుని పోతాడు అని చెప్పాడు. ఆమె యాత్ర మొదలుపెట్టింది. ఆమె ఇంట్లో ఉన్న తగాదాలు, రుణాలు అన్నీ తగ్గిపోయాయి. ఇది రెండవ సంకేతం బిడ్డ అంటున్నారు బాబాగారు.
బిడ్డ, నేను నీ చుట్టూ సంకేతాలు పెడతాను. నువ్వు వాటిని గుర్తించగలవా లేదా అనేది నీ శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. అయ్యప్ప పిలుపు ఒక్కసారి వచ్చినప్పుడు ఆలస్యం చెయ్యొద్దు. ఆ పిలుపు వెనుక నీ శుద్ధీకరణ దాగి ఉంటుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, మూడవ సంకేతం నీలో ప్రశాంతత కలిగి ఉన్నప్పుడు. మూడవ సంకేతం చాలా సున్నితమైనది బిడ్డ. అది నీ హృదయంలో జరుగుతుంది. నువ్వు ఎవరితోనూ చెప్పలేని ఒక శాంతి నీలో మొదలవుతుంది. ఆలోచనల్లో మార్పులు వస్తాయి, కోపం తగ్గిపోతుంది, మనసు ప్రార్థన వైపుకి మళ్ళుతుంది. ఇది అయ్యప్ప స్వామి నీలో ప్రవేశించిన సంకేతం. ఒక saibaba భక్తుడు సత్యం అనే వ్యక్తి ఉన్నాడు. అతని జీవితం గందరగోళంగా ఉంది. కానీ ఒకరోజు sai ఆలయానికి వెళ్ళి, బాబా నాకు దారి చూపించు అని అడిగాడు. మరుసటి రోజు రాత్రి అతనికి కలలో saibaba మరియు అయ్యప్ప స్వామి ఇద్దరూ దర్శనమిచ్చారు. బాబా ఆయన భుజంపై చేయి వేసి ఇలా అన్నారు, నీవు ఇప్పటి నుంచి వ్రతం ప్రారంభించు, అయ్యప్ప నీ అంతరాత్మలో కూర్చున్నాడు అని అన్నారు. ఆ రోజు నుంచి అతని మాటలు, ఆలోచనలు, జీవితం మొత్తం మారిపోయాయి. అతని హృదయం నిశ్శబ్దంగా, శాంతంగా మారింది. ఇది మూడవ సంకేతం బిడ్డ. ఇలా అంతర్మథనంలో శాంతి పుట్టినప్పుడు జరుగుతుంది. బిడ్డ, నిన్ను నేను ఎన్నిసార్లు పిలిచానో తెలుసా? నువ్వు బిజీగా ఉండి వినలేదు. కానీ అయ్యప్పుడే నా వాక్యానికి ప్రతిరూపం. ఆయన పిలిచినప్పుడు విను బిడ్డ, అది నా స్వరం. అయ్యప్ప స్వామి పిలుపు వెనక దాగి ఉన్న దైవ రహస్యమేంటో బాబాగారి మాటల్లో విందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, చాలా మందికి పిలుపు వస్తుంది, కానీ చాలామంది దాన్ని నిర్లక్ష్యం చేస్తారు. అదే జీవితంలో పెద్ద తప్పు. ఎందుకంటే ఆ పిలుపు అంటే నీ ఆత్మదైవంతో కలవబోయే సమయం వచ్చింది అని సంకేతం. అయ్యప్పుడి యాత్ర అనేది కేవలం శరీర ప్రయాణం కాదు, అది మన పాపాలను నుంచి విముక్తి పొందే దైవ మార్గం. ఆ మార్గంలో ప్రతి అడుగు saibaba ఆశీర్వాదంతోనే వేయబడుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీకు ఇప్పుడు ఈ మూడు సంకేతాల్లో ఏదైనా ఒకటి కనపడుతుందా? కలలోనా, సంకేతాల రూపంలో అయినా, లేదా నీ హృదయంలో అయినా, ఏదైనా సరే తెలుసుకో బిడ్డ, అయ్యప్ప పిలుపు నీకు వచ్చింది అని అర్థం. ఇప్పుడు భయపడకు, సందేహించకు, నువ్వు ఆ దైవయాత్రకు సిద్ధమవ్వు. ప్రతి అడుగు నేను నీతో నడుస్తాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఇప్పటి వరకు నేను చెప్పిన మూడు సంకేతాలు నీకు కనపడినప్పుడు తెలుసుకో, నీ జీవితంలో ఒక దైవ మార్పు మొదలైంది అని అర్థం. అది ఆధ్యాత్మిక యాత్రకు నువ్వు సిద్ధమవుతున్న సమయం. అయ్యప్ప పిలుపు విన్నవాడు ఇక పాత మనిషి కాదు బిడ్డ, అతను దైవం వైపు నడుస్తున్న శిశువులా మారిపోతాడు. ఆయన ప్రతి అడుగు బాబా ఆశీర్వాదంతో నిండి ఉంటుంది. అయ్యప్ప పిలుపు తర్వాత చేయవలసిన మొదటి పనేంటో వినుబిడ్డ అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, నువ్వు ఆ పిలుపు విన్న తర్వాత ముందుగా చేయవలసింది ఒక్కటే, నిశ్శబ్దంలో కూర్చో. నీ మనసులోని ఆలోచనలతో పోరాడకు. కళ్ళు మూసి స్వామియే శరణమయ్యప్ప అని చెప్పు. ఆ మాటలోనే దైవశక్తి ఉంది. అది నీ ఆత్మను శుద్ధి చేస్తుంది. నువ్వు ఆ మాట జపిస్తున్నప్పుడు saibaba నీ వెనుక నిలబడి ఉంటాడు. ఆయన నీ మనసులో నేను నీతోనే ఉన్నాను బిడ్డ అని చెప్తారు. ఒకసారి వెంకటేష్ అనే భక్తుడు ఒక పెద్ద వ్యాపారవేత్త. అతనికి ఒకసారిగా జీవితంలో కష్టాలు మొదలయ్యాయి. విషాదం, రుణాలు, ఆరోగ్య సమస్యలు అన్నీ ఒకేసారి వచ్చాయి. ఒకరోజు రాత్రి అతనికి కలలో అయ్యప్ప స్వామి దర్శనమిచ్చారు. అయ్యప్ప స్వామి ఇలా అన్నారు, నీ సంపదను కాపాడాలంటే నీ ఆత్మను కాపాడు, రా బిడ్డ, నా మార్గంలో నడువు అని. ఉదయం అతను లేచి sai ఆలయానికి వెళ్ళి బాబా దారి చూపు అని ప్రార్థించాడు. అక్కడ ఉన్న పూజారి ఒక్క మాట అన్నాడు, ఇవాళ శబరిమల వ్రతం మొదలు పెడదాం అనుకున్న వాళ్ళందరికీ ఆశీర్వాదం ఉంది. అతని కళ్ళలో నీరు. అది అయ్యప్ప పిలుపు రెండవసారి ధృవీకరించిన రోజు. అప్పటి నుంచి అతని జీవితం మారిపోయింది. అయ్యప్ప వ్రతం మొదలుపెట్టే ముందు saibaba సూచనలేంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, వ్రతం అంటే కేవలం భౌతిక నియమాలు కాదు, అది మనసు, మాట, ఆచరణలోని శుద్ధత. అందుకే నేను చెప్తున్నాను, ఈ ఐదు నియమాలు గుర్తుపెట్టుకో బిడ్డ. ప్రతిరోజు సత్యం మాట్లాడి సైలెంట్గా ఉండు. మాటలు తగ్గినప్పుడు ఆత్మశక్తి పెరుగుతుంది. ప్రతి ఉదయం స్నానం చేసిన వెంటనే స్వామియే శరణమయ్యప్ప అని జపించు. ఈ జపం నిన్ను ఆలోచనల నుండి విముక్తి చేస్తుంది. సాయంత్రం saibaba మరియు అయ్యప్ప స్వామి ఫోటో ముందు దీపం వెలిగించు. దీపం వెలిగించినప్పుడు నీ హృదయంలోని చీకటి దూరం అవుతుంది. తిండి తక్కువగా తిను, కోపం తగ్గించు, దయ పెంచు. అయ్యప్ప దారిలో దయే మహాశక్తి. పరుల కష్టం చూశాక ఆగిపోకు, సహాయం చేయి. అదే saibaba మరియు అయ్యప్ప స్వామి పూజ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు వ్రతం ప్రారంభించిన రోజు నుంచే నీ చుట్టూ ఒక ఆరా ఏర్పడుతుంది. నీ మనసు తేలికగా, నీ కళ్ళు ప్రకాశంగా మారతాయి. నీవు మారిపోతున్నావని నాకు తెలుస్తుంది. ప్రతి రాత్రి నేను నీ నిద్ర పక్కనే నిలబడి నీ భయాలను తొలగించి నీ ఆత్మను శుద్ధి చేస్తాను. అయ్యప్ప పిలుపు తర్వాత మొదలయ్యే పరీక్షలేంటో తెలుసుకో బిడ్డ అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ గుర్తుపెట్టుకో, దైవ పిలుపు వచ్చిన తర్వాత ఎప్పుడూ పరీక్షలు వస్తాయి. అవి దైవ శిక్షలు కాదు, నీ శుద్ధీకరణ దశలు. ఎందుకంటే అయ్యప్ప దారి అంటే అగ్ని పరీక్ష దారి. ఆ మార్గంలో నడిచే ప్రతి భక్తుడు తన అహంకారాన్ని, కామాన్ని, కోపాన్ని విడిచిపెట్టాలి. అందుకే saibaba ఇలా చెప్తారు, పాపం నిన్ను వెంబడించదు బిడ్డ, నీ సహనం నిన్ను రక్షిస్తుంది అని. ఒకసారి సుధాకర్ అనే భక్తుడు వ్రతం మొదలుపెట్టాడు. రెండు వారాలు బాగానే జరిగాయి. మూడో వారంలో పనిలో పెద్ద సమస్య వచ్చింది. అతను విసిగిపోయి వ్రతం ఆపాలని అనుకున్నాడు. ఆ రాత్రి కలలో saibaba కనిపించి ఇలా అన్నారు, బిడ్డ, అయ్యప్ప దారి ఎప్పుడూ సులభం కాదు, నీ కష్టమే నీ పాపాల ముగింపు అని. అతను మళ్ళీ వ్రతం కొనసాగించాడు. తర్వాత అతని పనిలో అద్భుతమైన మార్పులు వచ్చాయి. అది saibaba దయే. అయ్యప్పుడి యాత్రలో saibaba సాక్షాత్కారం.
బిడ్డ, చాలామందికి తెలియదు, శబరిమలలో సన్నిధానం దగ్గర స్తబ్దంగా నిలబడి ఉన్న భక్తుల మధ్య ఒక అదృశ్య శక్తి తిరుగుతుంది. అది అయ్యప్పుడు శక్తి రూపంలో ఉన్న saibaba ఆత్మశక్తి. ఒకసారి భక్తులు మకర జ్యోతి చూసేటప్పుడు ఒక భక్తుడు స్వామియే శరణమయ్యప్ప అనగానే మరొక భక్తుడు పక్కనే సాయిరాం అని జపించాడు. ఆ రెండు స్వరాలు కలిసిన క్షణం ఆకాశంలో వెలుగు మూడుసార్లు మెరుస్తుంది. అది యాదృచ్ఛికం కాదు బిడ్డ, అది దైవ ఐక్యం. అయ్యప్ప స్వామి మరియు saibaba ఒకే శక్తి రూపాలు. ఒకరు నీ బాహ్య పాపాలను కడుగుతారు, మరొకరు నీ అంతర పాపాలను కడుగుతారు. అయ్యప్ప స్వామి నీ పిలుపు ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం రండి. బిడ్డ, నీకు పిలుపు వచ్చిన తర్వాత నువ్వు యాత్ర పూర్తి చేస్తే ఆ తర్వాత నీ జీవితంలో మూడు మార్పులు తప్పకుండా వస్తాయి. ఒకటి, శాంతి. నీ మనసు ఇక ఎప్పుడు చంచలంగా ఉండదు, భయం తొలగిపోతుంది. ఎందుకంటే నీ వెనుక దైవం నిలబడి ఉంది. కొత్త మార్గం, నీ జీవితానికి అర్థం తెలిసి దైవదారిలో నడుస్తావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, అయ్యప్ప పిలుపు అంటే నేను నీకు ఇచ్చిన వరం. నీ జీవితం దారి తప్పినప్పుడు నేను సరిగ్గా ఈ పిలుపు రూపంలో వస్తాను. నీ హృదయం పిలుపుని విన్నప్పుడు నాకు తెలుసు నా బిడ్డ తిరిగి వచ్చాడని. అయ్యప్ప పిలుపు వచ్చిన తర్వాత చేయకూడని పనులేంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, పిలుపు వచ్చిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఇతరుల గురించి చెడు మాటలు మాట్లాడవద్దు. పిలుపు వచ్చిన తర్వాత వ్రతాన్ని ఆపకూడదు. శబరిమల గురించి తక్కువగా మాట్లాడకూడదు. అయ్యప్ప పిలుపును పరీక్షించకూడదు. దైవ పిలుపును ప్రశ్నించడం అంటే నీ విశ్వాసాన్ని కోల్పోవడం అని అర్థం. ఒకసారి భక్తురాలు సునీత అనే అమ్మాయి పిలుపు వచ్చింది అని చెప్పి సందేహంతో వ్రతం ఆపేసింది. తర్వాత కొన్ని రోజుల ఆందోళన, అనారోగ్యం, కల్లోలం. తర్వాత ఆమె sai ఆలయానికి వెళ్ళి క్షమాపణ చెప్పింది. అక్కడ పూజారి ఒక మాట అన్నారు, పిలుపు వచ్చినప్పుడు ఆగిపోకు అమ్మ, దైవం పిలిచినప్పుడు వినకపోతే పశ్చాత్తాపం ఎక్కువ అవుతుంది అని. ఆ మాట ఆమె జీవితాన్ని మళ్ళీ మార్పు చేసింది. ఆమె వ్రతం పూర్తి చేసింది. ఆ తర్వాత జరిగిన అద్భుతాలు చెప్పలేనివి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నేను నీకు చెప్పేది ఒక్క మాట. అయ్యప్ప పిలుపు కేవలం యాత్ర కాదు, అది నీ ఆత్మకు పునర్జన్మ. ఆ పిలుపు నీ చెవుల్లో కాదు, నీ హృదయంలో వినిపిస్తుంది. అది వినగలిగితే నువ్వు దైవం వైపు అడుగు వేసినట్టే. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు శబరిమల దారిలో నడిచేటప్పుడు ప్రతి అడుగు నా కంటపైనే ఉంటుంది. నీ కాళ్ళు మంటల మీద నడిచినా నీ మనసు దగ్ధం కాదు, ఎందుకంటే నీకు నేను తోడుంటాను. నువ్వు మకర జ్యోతి చూసే క్షణం ఆ వెలుగులో నన్ను కూడా చూస్తావు. అది నీ పిలుపు ఫలితం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ సాయంత్రం నీ గుండె నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అయ్యప్ప స్వామి పేరుతో ఒక దీపం వెలిగించు. అది నీ పిలుపుని ధృవీకరిస్తుంది. మూడుసార్లు నిశ్శబ్దంగా చెప్పు, స్వామియే శరణమయ్యప్ప అని, సాయిరామ్ అని కూడా. ఆ మాటల తర్వాత నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. అది అయ్యప్ప స్వామి పిలుపు కాదు బిడ్డ, అది saibaba నీకు ఇచ్చిన ప్రత్యక్ష ఆశీర్వాదం. చూసారా, బాబాగారు ఈరోజు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ కూడా రాసి మీలో ఎంతమంది అయ్యప్ప స్వామి పిలుపుకి సిద్ధంగా ఉన్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.